జీవితం అంటే మన ఒక్కరమే బాగుపడడం కాదు, మనం మన ఒక్కరినే అభివృద్ధి పరచుకోవడం కాదు, మనల్ని మనం అభివృద్ధి పరుచుకుంటూ మరొక నలుగురిని అభివృద్ధి పరచడానికి, మంచి మార్గంలో పయనింపచేయడానికి, వారికి కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం లభించేలా మనము ఏదైనా ప్రయత్నం చేయాలి. అప్పుడే ఈ యొక్క మానవ జన్మకు సార్థకత చేకూరుతుంది. ఇదే భగవద్గీత, రామాయణము, మన యొక్క ఉపనిషత్తులు, మన ధర్మాల యొక్క మూల సిద్ధాంతాలు ఇవన్నీ కూడా. ఈ యొక్క అష్టమి కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుద్ధాష్టమికి, కాలాష్టమికి మరియు ఈ యొక్క పౌర్ణమికి, అమావాస్యకు కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది మన యొక్క మంత్రశాస్త్రంలో. ఈ మనకు ముందుగా ఈ యొక్క కార్తీక మాసంలో 30 అక్టోబర్ 2025వ సంవత్సరం గురువారం నాడు శుద్ధ అష్టమి శ్రవణ నక్షత్రంతో కూడి వస్తుంది. అంటే యథార్థానికి ఈ యొక్క అష్టమి ముందు రోజు ఉదయం 9:22 ఉంటుంది. కానీ సూర్యోదయానికి లేని కారణంగా మనము 30వ తారీఖున గురువారం నాడు ఈ యొక్క అష్టమి పూజను చేయాలి. సూర్యోదయ ప్రారంభ సమయానికి ఈ యొక్క అష్టమి తిథి ఉంది కాబట్టి ఆ ఉదయం కానీ సాయంత్రం కానీ యొక్క పరిహారాన్ని ఆచరించవచ్చు. ముఖ్యంగా అష్టమి పూజ కాలభైరవ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పూజ. అలాగే అమావాస్య పూజ సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క రుద్రాంశ స్వరూపం, కాలాతీతుడు, కాలస్వరూపుడు, విధాత, సంధాత, కాలప్రభువు అంటాం ఈయన్ని. ఈయనను ఆ రోజున ఆరాధించినట్లయితే జీవితం అంతా ప్రశాంతంగా నడిచిపోతుంది. సుఖ సంతోషాలతో మన జీవితము, మన కుటుంబం కూడా తేలియాడుతూ ఉంటుంది. మరి అష్టమి రోజున ఏం చేయాలి? మన దేవతా మందిరంలో ఉదయం కానీ సాయంత్రం కానీ మీ యొక్క సమయాన్ని బట్టి మీరు ఈ యొక్క పూజను ఆచరించవచ్చు. ముఖ్యంగా అష్టమి పూజ చేయడం వల్ల ప్రశాంతత చేకూరుతుంది, ఇంటిలో పోరు తగ్గుతుంది, మనస్పర్ధలు తగ్గుతాయి, మాట మాట సమాధానం చెప్పడం, బాధను కలిగించేటటువంటి మాటలు వినడం, మాట్లాడడం ఇటువంటివి తగ్గుతాయి. అలాగే మానసిక ఒత్తిళ్ళు, ప్రెజర్, విపరీతమైన మెంటల్ టెన్షన్ చాలామందికి ఉంటుంది. ఈ మెంటల్ టెన్షన్ పూర్తిగా పోవడానికి, కాస్త ప్రశాంతత, అనంతమైన శక్తిని పొందడానికి ఈ యొక్క పరిహారము ముఖ్యంగా ఈ యొక్క తల్లులకు ఉపయుక్తం అవుతుంది, చెల్లెమ్మలకు కూడా. మరేం చేయాలి? మీ దేవతా మందిరంలో ఒక ఇత్తడి పళ్ళెంలో ముందుగా మీరు పసుపుతో కానీ గంధంతో కానీ కాస్త తడి చేసి స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసిన తర్వాత ఆ యొక్క స్వస్తిక్ పైకి మనకు భైరవతత్వంలో అష్టభైరవులు అత్యంత ముఖ్యమైనటువంటి శక్తి దేవతలుగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అష్టభైరవులు అష్టదిక్కులకు కూడా అధిపతులుగా అష్టశక్తులతో కూడి ఉంటారు. అష్టభైరవుల ఆరాధనతో మన గృహం ప్రశాంతం అవుతుంది.
అష్టభైరవుల్ని ఎలా ఆవాహన చేయాలి? ఈ యొక్క బొటన వేలుతో కాస్త కుంకుమ కానీ సింధూరం కానీ తీసుకుని తూర్పును ప్రారంభించాలి, ఈశాన్యాన్ని ముగించాలి. ముందుగా తూర్పున బొట్టు పెడుతూ అక్కడ స్వస్తిక్ పైన మీరు గంధంతో బొట్టు వేశారు కదా, స్వస్తిక్ వేశారు కదా, స్వస్తిక్ పైన తూర్పు దిక్కున మీ యొక్క కుడి చేతిని ఉంచి ఓం అసితంగ భైరవాయ నమః. ఆగ్నేయం దిక్కున ఈ యొక్క బొట్టును పెట్టి ఓం రురు భైరవాయ నమః. దక్షిణ దిక్కున ఓం చండ భైరవాయ నమః. నైరుతి దిక్కున ఓం క్రోధ భైరవాయ నమః. పశ్చిమ దిక్కున ఓం ఉన్మత్త భైరవాయ నమః. వాయువ్య దిక్కున ఓం కపాల భైరవాయ నమః. ఉత్తర దిక్కున ఓం భీషణ భైరవాయ నమః. ఈశాన్యం దిక్కున ఓం సంహార భైరవాయ నమః. అష్టభైరవాయ నమః ఆవాహయామి అంటూ 8 దిక్కులలో 8 బొట్టును పెట్టిన తర్వాత ఒక పుష్పంతో ఆ యొక్క స్వస్తికును తాకి అష్టభైరవ స్వామి వారిని ఆవాహన చేయండి. మీ సంకల్పం మానసిక శారీరక ప్రశాంతత కోసం, జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరడయం కోసం, అభివృద్ధి పెరగడం కోసం, జ్ఞానవృద్ధి కోసం, సర్వాభీష్ట సిద్ధి కోసం మీరు మీ మనసులో ఏ విధమైన సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని ఒక్కసారి అక్కడ మీరు మనసు లోపల అనుకొని అక్కడ ఒక పుష్పంతో ఆ యొక్క స్వస్తిక్ పైన ఉంచండి. ఉంచి అక్కడ 8 భైరవులను, అష్టభైరవులను మీరు ఆవాహన చేశారు కాబట్టి అష్టభైరవులకు సంబంధించి ఓం అష్టభైరవ స్వామినే నమః పాదయో పాద్యం సమర్పయామి అనుచు ఓం అష్టభైరవాయ నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ మరొక 2 నీటి బిందువులను తీసుకొని ఆ స్వస్తికకు అలాగే ఆ 8 బొట్లకు కూడా చూపించి అరివేణంలో వేయండి. ఓం అష్టభైరవాయ నమః అంటూ మరొకసారి ఉద్దరంతో నీటిని తీసుకొని ఆ స్వస్తికి చూపించి ఒక అరివేణంలో వేయండి. వేసిన తర్వాత స్వామివారు ఆవాహన అయ్యారు. ఆవాహన అయిన తర్వాత ఆ యొక్క స్వస్తిక్ పైన 8 బిందువులు ఉన్నటువంటి ఆ యొక్క ప్లేట్లో మీరు గంధాన్ని, తడి గంధాన్ని ఓం అష్టభైరవాయ నమః గంధం సమర్పయామి, ఓం అష్టభైరవాయ నమః పుష్పం సమర్పయామి అంటూ 8 బిందువుల చోట 8 పుష్పాలను ఉంచండి. ముందుగా గంధము సమర్పణ చేయండి, పుష్పాలను ఉంచండి. ఓం అష్టభైరవాయ నమః ధూపమాఘ్రాపయామి అంటూ అగరబత్తి ధూపాన్ని ఆ యొక్క 8 బిందువులకు 8 మంది భైరవులకు సమర్పణ చేయండి. ఓం అష్టభైరవాయ నమః దీపం సమర్పయామి అంటూ ఒక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని ఒక మట్టి ప్రమిదలో వెలిగించి 8 స్వామివార్లకు కూడా అష్టభైరవులకు అలా ఆ యొక్క ఆవు నెయ్యి దీపాన్ని చూపించండి. ఓం అష్టభైరవాయ నమః నైవేద్యం సమర్పయామి అంటూ మీరు మీ ఇంటిలో ఉండినటువంటి అన్నం, చిన్న బెల్లం ముక్కను కలిపి నైవేద్యంగా పెట్టండి. లేదు అంటే ఏదైనా ఫలాన్ని 8 చోట్ల, ఉదాహరణకి మీ ఇంట్లో ఖర్జూరం ఉంది, 8 దిక్కులలో కూడా 8 తమలపాకులు వేసి ఆ ఖర్జూరాన్ని, లేదా 8 దిక్కులలో కూడా 8 తమలపాకులు వేసి కిస్మిస్ కానీ, లేదా బాదం కానీ, లేదా ఏదైనా అక్కడ ఎండు ద్రాక్ష కానీ ఏదైనా నైవేద్యాన్ని, లేదా 8 అరటి పండ్లను కూడా 8 దిక్కులో ఆ ప్లేట్లో ఉంచండి. ఉంచిన తర్వాత ఓం అష్టభైరవాయ నమః సర్వోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి అంటూ అక్షతలను లేదా పుష్పాలను ఆ యొక్క 8 దిక్కులలో స్వామివారికి సమర్పణ చేయండి. సమర్పణ చేసిన తర్వాత మధ్యలో ఆ స్వస్తిక్ మధ్యలో మీరు ఒక చిన్న మట్టి ప్రమిద నుంచి ఆ మట్టి ప్రమిదలో మాత్రం మీరు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి 8 దిక్కులలో 8 మంది స్వాములను మీరు ఆవాహన చేశారు. 8 దిక్కులలో కూడా 8 సన్నని వత్తులు వేసి ఆ యొక్క 8 జ్యోతులను వెలిగించి అక్కడ కూర్చొని మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అని ఈ మంత్రము ఉదయం కానీ సాయంత్రం కానీ 3 మాలలు జపం చేయండి. జపమంతా అయిన తర్వాత మీరు ఏతత్ జపం సర్వం శ్రీ అష్టభైరవ స్వామి దేవత పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న అరివేణంలో మీరు కొద్దిగా నీటిని, 2 పుష్పాలను, 2 అక్షతలను ప్లేట్లో వదిలిపెట్టండి. ఇది దేవతా సమర్పణం. ఆ తర్వాత మీరు సాష్టాంగ నమస్కారం చేసుకొని ఆ తదుపరి మీరు అక్కడ మీరు స్వామివారికి దేవతా సమర్పణం చేసినటువంటి ఆ యొక్క అక్షతలను, పుష్పాలను శిరస్సును ధరించండి. ఆ నీటిని మీరు తీర్థంగా స్వామివారి యొక్క శక్తివంతమైనటువంటి తీర్థంగా మీరు స్వీకరించండి. ఇక్కడితో పూజ సంపూర్ణమవుతుంది. మీరు అక్కడ ప్లేట్లో స్వస్తిక్ వేసినటువంటి ఆ యొక్క చందనము, గంధము లేదా కుంకుమ లేదా పసుపు మీరు దీపం కొండెక్కిన తర్వాత, పూజ అంతా అయిన తర్వాత మీ దేహానికి మొత్తం నుదుటి భాగాన, ఈ యొక్క చేతుల దగ్గర, మణికట్టు వద్ద మీరు దానిని తిలకంగా ధారణ చేయండి. ఈ విధంగా మీరు రేపు అష్టమి రోజున పూజను ఆచరించి సమస్తమైనటువంటి మానసిక రుగ్మతల నుంచి నివారించబడి పరమానందంలో ఉండండి. అలాగే అక్కడ స్వామివారి వద్ద మీరు సమర్పణ చేసిన నైవేద్యాన్ని మాత్రం అరటి పండ్లు అయినా, మరే విధమైన ఫలమైనా, ఖర్జూరమైనా, కిస్మిస్ అయినా సరే తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ తమలపాకులను ఎక్కడైనా మీరు చెట్టు వద్ద కానీ లేదా నీటిలో కానీ మీరు వదిలేయండి. ఈ విధంగా రేపు అష్టమి నాడు అష్టభైరవ పూజను ఆచరించి సర్వ వ్యవహారాల్లో విజయాన్ని పొందగలరు. ఈ మంత్రం మీరు ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు మానసికంగా జపం చేస్తూనే ఉండండి. ముఖ్యంగా తల్లులు చెల్లెమ్మలు అయితే కనుక ఈ పూజను ఆచరించండి. అనంతమైనటువంటి ప్రశాంతతను పొందండి. సమస్తమైన కష్టాల నుంచి విముక్తులవ్వండి. ఈ విధంగా అష్టమి పూజన మీ గృహంలో ఆచరించండి. అలాగే అష్టమి రోజున అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారికి మరియు కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి ప్రత్యేక రుద్రాభిషేకము, ప్రత్యేక విశేషమైనటువంటి పుష్ప పూజ ఉంటుంది. ఉదయం 7 గంటలకు కంకాలహారతి ప్రారంభమవుతుంది. 7:30 కాకట్ ధూపహారతి ప్రారంభమవుతుంది. మీరు యొక్క కాకట్ ధూపహారతిలో, కంకాల త్రిశూల హారతిలో మీరు కూడా పాల్గొని కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారి యొక్క, స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత సర్వ వ్యవహారాల్లో విజయాన్ని పొందగలరు. మీ అందరికీ మరొకసారి స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.